ఆదిలాబాద్ జిల్లా తలమడుగు మండలం దేవాపూర్లో జెడ్పీటీసీ గణేష్ రెడ్డి, కన్వీనర్ కళ్యాణం రాజేశ్వర్, ఎంపీటీసీ సాగంటి రమేష్లకు గ్రామస్తులు డప్పు బాజా భజంత్రీలతో ఘన స్వాగతం పలికారు. గ్రామస్తులు నాయకులను శాలువాతో సత్కరించి ఘనంగా సన్మానించారు. అనంతరం ఏర్పాటు చేసిన కార్యక్రమంలో బోథ్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి సమక్షంలో టీఆర్ఎస్ పార్టీ మాజీ ఎంపీటీసీ తిరుపతి నరసింహులు 100 మందితో కాంగ్రెస్ పార్టీలో చేరారు. వారికి పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. వారు మాట్లాడుతూ తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజల సహకారంతో బోథ్ నియోజకవర్గాన్ని సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధి చేస్తామన్నారు. వారి వెంట నరసింహులు, ఉస్మాన్, వెంకన్న, ఈశ్వర్రెడ్డి, గంగాధర్, కాంగ్రెస్ నాయకులు తదితరులు ఉన్నారు.
అభివృద్ధి జరగాలంటే కాంగ్రెస్ పార్టీతోనే జరుగుతుందని నమ్మి ఈరోజు కాంగ్రెస్ పార్టీలోకి జాయిన్ అవుతున్న ప్రతి ఒక్కరికి కూడా సాదరంగా రెండు చేతులు జోడించి ఆహ్వానిస్తున్నాను. ఈరోజు చాలా సంతోషకరమైన రోజు. ఎందుకంటే భోగాలు ఎక్కడైనా అయినాయంటే ఈ రోజు దేవాపూర్ గ్రామంలోనే అవుతున్నాయని తెలియజేస్తున్నాను. మరియు ఈ గ్రామాభివృద్ధి జరగాలంటే ఇలాంటి కార్యక్రమాలు అవసరం. మరియు పెద్దలు చెప్పడం జరిగింది, యాదవ సంఘం వారికి, కుమ్మరి సంఘం, తెలుగు సంఘం, మాదిగ సంఘం వారికి పెండింగ్ లో ఉన్న టెంపుల్ కంప్లీట్ చేయడం.